నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీమద్వాల్మీకి రామాయణము యుద్ధకాండము చతుఃపంచాశః సర్గః యాభై నాల్గవ సర్గ. అంగదుడు వజ్రదంష్ట్రుణ్ణి సంహరించుట. స్వబలస్య చ ఘాతేన అంగదస్య బలేన చ రాక్షసః క్రోధమావిష్టో వజ్రదంష్ట్రో మహాబలః. తన బలము నశించుటను అంగదుని బలమును చూచి బలశాలి అయిన వజ్రదంష్ట్రుడు క్రోధావిష్టుడయ్యను. విస్ఫార్య చ ధనుర్ఘోరం శక్రాశని సమప్రభం వానరాణామనీకాని ప్రాకిరచ్చర వృష్టిభిః. ఇంద్రుని వజ్రాయుధము వంటి భయంకరమైన ధనస్సును ఎక్కుపెట్టి వానర సైన్యములపై బాణవర్షములు కురిపించెను. రాక్షసశ్చాపి ముఖ్యాస్తే రథైశ్చ సమవస్థితాః నానా ప్రహరణాః శూరాః ప్రాయుధ్యంత తదారణే. అప్పుడు యుద్ధరంగములో రథములపైన వచ్చిన శూరులైన రాక్షస నాయకులు కూడా అనేక విధములైన ఆయుధములతో యుద్ధము చేసిరి. వానరాణాం చ శూరాస్తు తే సర్వే ప్లవగర్షభాః అయుధ్యంత శిలాహస్తాః సమవేతాః సమంతతః. వానరులలో శూరులైన వానర శ్రేష్ఠులందరూ అన్ని వైపులా చేరి హస్తములలో శిలలు ధరించి యుద్ధము చేసిరి. తత్రాయుధ సహస్రాణి తస్మిన్నాయోధనే భృశం రాక్షసాః కపిముఖ్యేషు పాతయాంచక్రిరే తదా. అప్పుడు ఆ యుద్ధములో రాక్షసులు వేల కొలది ఆయుధములను వానర నాయకుల మీద ప్రయోగించిరి. వానరాశ్చైవ రక్షస్సు గిరివృక్షాన్ మహాశిలాః ప్రవీరాః పాతయామాసుర్మత్తవారణ సన్నిభాః. గొప్ప వీరులైన మదించిన ఏనుగుల వలె ఉన్న వానరులు కూడా పర్వత వృక్షములను పెద్ద శిలలను రాక్షసులపై పడవేసిరి. శూరాణాం యుధ్యమానానాం సమరేష్వనివర్తినాం.
తద్రాక్షసగణానాం చ సుయుద్ధం సమవర్తత. శూరులు యుద్ధము చేయుచున్నవారు, యుద్ధములలో వెనుకకు మరలని వారు అయిన రాక్షసులు కూడా గొప్ప యుద్ధము చేసిరి. ప్రభగ్న శిరసః కేచిచ్ఛిన్నైః పాదైశ్చ బాహుభిః శస్త్రైరర్దితరేహాస్తు రుధిరేణ సముక్షితాః హరయో రాక్షసాశ్చైవ శేరతే గాం సమాశ్రితాః కంకగృధ్రబలాఢ్యాశ్చ గోమాయుకుల సంకులాః. ఆ వానర రాక్షసులలో కొందరి శిరస్సులు విరిగిపోయెను, కొందరి కాళ్లు చేతులు తెగిపోయెను, కొందరి దేహములు బాణముల చేత పీడింపబడుటచే రక్తముతో నిండియుండెను. ఈ విధముగా నేలమీద పడి ఉన్న వాళ్ల చుట్టూ రాబందులు, గ్రద్దలు, నక్కలు చేరుచుండెను. కబంధాని సముత్పేతుర్భీమాణాం భీషణాని వై భుజపాణి శిరశ్ఛిన్నాశ్ఛిన్నకాయాశ్చ భూతలే వానరా రాక్షసాశ్చాపి నిపేతుస్తత్ర భూతలే. పిరికి వారికి భయము కలిగించు మొండెములు నేలమీద ఎగిరినవి. వానరులు రాక్షసులు కూడా తెగగొట్టబడిన భుజములతో, హస్తములతో, శరీరములతో అక్కడ నేలమీద పడి ఉండిరి. తతో వానర సైన్యేన హన్యమానం నిశాచరం ప్రాభద్యత బలం సర్వం వజ్రదంష్ట్రస్య పశ్యత. అప్పుడు వజ్రదంష్ట్రుడు చూచుచుండగానే ఆ రాక్షస సైన్యమంతా వానర సైన్యము చేత చంపబడి భగ్నమయ్యెను. రాక్షసాన్ భయవిత్రస్తాన్ హన్యమానాన్ ప్లవంగమైః దృష్ట్వా సరోషతాం రాక్షో వజ్రదంష్ట్రః ప్రతాపవాన్ ప్రవివేశ ధనుష్పాణిస్త్రాసయన్ హరివాహినీం. ప్రతాపవంతుడైన ఆ వజ్రదంష్ట్రుడు వానరుల దెబ్బలకు భయపడిపోయిన రాక్షసులను చూచి రోషము చేత నేత్రములు ఎర్రపడగా ధనస్సు చేత ధరించి వానరసేనను భయపెట్టుచు ప్రవేశించెను. శరైర్విదారయామాస కంకపత్రైరజిహ్మగైః బిభేద వానరాంస్తత్ర సప్తాష్టౌ నవ పంచ చ వివ్యాధ పరమ క్రుద్ధో వజ్రదంష్ట్రః ప్రతాపవాన్. ప్రతాపవంతుడైన వజ్రదంష్ట్రుడు చాలా కోపించి గ్రద్దరెక్కలు కట్టిన వంకర లేకుండా వెళ్లే బాణాలతో అక్కడ ఏడుగురు, ఎనమండుగురు, తొమ్మండుగురు, ఐదుగురు చొప్పున వానరులను కొట్టి చీల్చివేసెను. త్రస్తాః సర్వే హరిగణాః శరైః సంకృత్త దేహినః అంగదం సంప్రధావంతి ప్రజాపతిమివ ప్రజాః. బాణముల చేత భేదింపబడిన శరీరములు గల ఆ వానరులందరూ భయపడి ప్రజలు బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళినట్లు అంగదుని దగ్గరకు పరుగెత్తిరి. తతో హరిగణాన్ భగ్నాన్ దృష్ట్వా వాలిసుతస్తదా క్రోధేన వజ్రదంష్ట్రం తముదీక్షంతముదైక్షత. అప్పుడు అంగదుడు ఓడింపబడిన వానర గణములను చూచి ఆ వజ్రదంష్ట్రుని వైపు కోపముతో చూచెను. వజ్రదంష్ట్రోంగదశ్చోభౌ యో యుధ్యేతే పరస్పరం చేరతుః పరమక్రుద్ధౌ హరిమత్త గజావివా. అంగద వజ్రదంష్ట్రులిద్దరూ పరస్పరము యుద్ధము చేయుచు సింహము మదించిన గజము వలె చాలా కోపముతో సంచరించిరి. తతః శతసహస్రేణ హరిపుత్రం మహాబలం జఘానమర్మదేశేషు శరైరగ్నిశిఖోపమైః. పిమ్మట ఆ వజ్రదంష్ట్రుడు మహాబలశాలి అయిన అంగదుని మర్మ ప్రదేశములందు అగ్నిజ్వాలల వంటి లక్ష బాణములతో కొట్టెను. రుధిరోక్షిత సర్వాంగో వాలిసూనుర్మహాబలః చిక్షేప వజ్రదంష్ట్రాయ వృక్షం భీమ పరాక్రమః. గొప్ప బలము భయంకరమైన పరాక్రమము గల అంగదుడు శరీరమంతా రక్తముచే తడిసిపోగా వజ్రదంష్ట్రుని మీదికి ఒక వృక్షమును విసిరెను. దృష్ట్వా పతంతం తం వృక్షమసంభ్రాంతశ్చ రాక్షసః చిచ్ఛేద బహుధా సోపి మథితః ప్రాపతద్భువి. ఆ రాక్షసుడు వచ్చిపడుచున్న ఆ వృక్షమును చూచి ఏమాత్రము కంగారు పడకుండగా దానిని ఛేదించెను. ఆ విధముగా ఛేదింపబడి ఆ వృక్షము కింద పడిపోయెను. తం దృష్ట్వా వజ్రదంష్ట్రస్య విక్రమం ప్లవగర్షభః ప్రగృహ్య విపులం శైలం చిక్షేప చ ననాద చ. అంగదుడు వజ్రదంష్ట్రుని పరాక్రమమును చూచి ఒక పెద్ద పర్వతమును గ్రహించి వానిపై విసరి గట్టిగా ధ్వని చేసెను. తమాపతంతం దృష్ట్వా స రథాదాప్లుత్య వీర్యవాన్ గదాపాణిరసంభ్రాంతః పృథివ్యాం సమతిష్ఠత. వజ్రదంష్ట్రుడు వచ్చి మీద పడుచున్న పర్వతమును చూచి కంగారు పడనివాడై గద చేతిలో ధరించి రథము నుండి క్రిందికి దుమికి నేలమీద నిలచెను. అంగదేన శిలాక్షిప్తా గత్వా తురణమూర్ధని సచక్రకూబరం సాశ్వం ప్రమమాథ రథం తదా. రణాగ్రమునందు అంగదుడు విసరిన ఆ శిల వెళ్ళి చక్రములతో కూబరముతో అశ్వములతో సహా ఆ రథమును చూర్ణము చేసెను. తతోన్యచ్ఛిఖరం గృహ్య విపులం ద్రుమభూషితం వజ్రదంష్ట్రస్య శిరసి పాతయామాస వానరః.
పిమ్మట అంగదుడు వృక్షములతో నిండిన మరొక విశాలమైన పర్వత శిఖరము తీసుకొని వజ్రదంష్ట్రుని శిరస్సుపై పడవేశెను. అభవచ్ఛోణితోద్గారీ వజ్రదంష్ట్రః సమూర్ఛితః ముహూర్తమభవన్మూఢో గదామాలింగ్య నిశ్వసన్. వజ్రదంష్ట్రుడు రక్తము కక్కుచు నిట్టూర్చుచు స్పృహ తప్పి కొంచెము సేపు గదను ఆనుకొని నిలబడెను. సంలబ్ధ సంయోగదయా వాలిపుత్రమవస్థితం జఘాన పరమ క్రుద్ధో వక్షోదేశే నిశాచరః. వజ్రదంష్ట్రుడు మరల సంజ్ఞ పొంది చాలా కోపించిన వాడై తన ఎదుట ఉన్న అంగదుణ్ణి గదతో వక్షస్థలము మీద కొట్టెను. గదాం త్యక్త్వా తతస్తత్ర ముష్టియుద్ధమకుర్వత అన్యోన్యం జఘ్నతుస్తత్ర తావుభౌ హరిరాక్షసౌ. పిమ్మట గదను అక్కడ విడిచి పిడికిళ్లతో యుద్ధము చేసిరి. ఆ వానర రాక్షసులిద్దరూ అక్కడ ఒకరినొకరు కొట్టుకొనిరి. రుధిరోద్గారిణౌ తౌ తు ప్రహారైర్జనితశ్రమౌ బభూవతుః సువిక్రాంతా వంగారక బుధావివ. దెబ్బల చేత శ్రమ చెంది రక్తము కారుచున్న వారిద్దరూ మంచి పరాక్రమము చూపుచూ యుద్ధము చేయుచున్న బుధ అంగారక గ్రహముల వలె ఉండిరి. తతః పరమతేజస్వీ అంగదః ప్లవగర్షభః ఉత్పాట్య వృక్షం స్థితవాన్ బహుపుష్పఫలాచితం. అప్పుడు మహా తేజశ్శాలి అయిన వానరశ్రేష్ఠుడైన అంగదుడు అనేక పుష్ప ఫలములతో నిండిన వృక్షమును పెకలించి నిలబడెను. జగ్రాహచార్షభం చర్మ ఖడ్గం చ విపులం శుభం కింకిణాజాల సంభన్నం చర్మణా చ పరిష్కృతం. చిరుగంటలు కట్టిన విశాలమైన అందమైన ఎద్దు చర్మముతో చేయబడిన డాలును ఒరలో ఉంచి సంరక్షించిన ఖడ్గమును గ్రహించెను. వివరణ: పై శ్లోకములో అంగదుడు వృక్షమును గ్రహించినట్లు చెప్పబడినది. కాని ఈ శ్లోకములో రాక్షసః అను పదమును అధ్యాహారముగా చేసుకొని రాక్షసుడు ఖడ్గ చర్మములను గ్రహించినాడు అని కొందరు వ్యాఖ్యాతలు వ్రాసినారు. మరికొందరు వ్యాఖ్యాతలు అంగద రాక్షసులిద్దరూ మొదట వృక్షములు పిమ్మట ఖడ్గ చర్మములు గ్రహించినారు అని వ్రాసినారు. అంగదుడు ఖడ్గము చేత ఆ రాక్షసుని శిరస్సు ఖండించినాడు అని ముప్పై నాలుగవ శ్లోకములో చెప్పుట చేత ఇట్లు చెప్పవలసి వచ్చినది.
మొదటి వ్యాఖ్యాతలు అంగదుడు తన వృక్షము వ్యర్థమైపోగా ఆ రాక్షసుని చేతిలోని ఖడ్గమును లాగికొని దానితో వానిని చంపినాడు అని భావము వ్రాసినారు. వానరులు ఎవరు ఖడ్గాదులు ఉపయోగించినట్లు మరెక్కడా వర్ణించలేదు. అందుచేత ఖడ్గముతో రాక్షసుని చంపినట్లుగా వ్రాసినది ప్రక్షిప్తము కావచ్చును. అయితే ఈ యాభై మూడు యాభై నాలుగు సర్గలలో వర్ణించిన వజ్రదంష్ట్ర అంగద యుద్ధ వృత్తాంతము ప్రాచ్యప్రతిలో లేదు. చిత్రాంశ్చ రుచిరాన్ మార్గాంశ్చేరతుః కపి రాక్షసౌ జఘ్నతుశ్చ తదాన్యోన్యం నర్దంతౌ జయకాంక్షిణౌ. ఆ వానర రాక్షసులిద్దరూ జయించవలెను అను కోరికతో గర్జించుచు చిత్రమైన నడకలు నడుచుచు ఒకరినొకరు కొట్టుకొనిరి. వ్రణైః సముత్థైః శోభేతాం పుష్పితావివ కింశుకౌ యుధ్యమానౌ పరిశ్రాంతౌ జానుభ్యామవనీం గతౌ. శరీరముల మీద అంతటా గాయములు ఏర్పడుట చేత పుష్పించిన మోదుగ చెట్ల వలె ఉన్న వారిద్దరూ యుద్ధము చేయుచు అలసి మోకాళ్లపై భూమిపై పడిరి. నిమేషాంతరమాత్రేణ అంగదః కపికుంజరః ఉదతిష్ఠత దీప్తాక్షో దండాహత ఇవోరగః. వానరశ్రేష్ఠుడైన అంగదుడు కర్రతో కొట్టిన పామువలె ప్రజ్వలించుచున్న నేత్రములతో ఒక్క క్షణములో పైకి లేచెను. నిర్మలేన సుధౌతేన ఖడ్గేనాస్య మహచ్చిరః జఘాన వజ్రదంష్ట్రస్య వాలిసూనుర్మహాబలః. గొప్ప బలము కల అంగదుడు శుభ్రము చేయుటచే మెరయుచున్న ఖడ్గము చేత ఆ వజ్రదంష్ట్రుని పెద్ద శిరస్సును ఛేదించెను. రుధిరోక్షితగాత్రస్య బభూవ పతితం ద్విధా తచ్చ తస్య పరీతాక్షం శుభం ఖడ్గహతం శిరః. శరీరమంతా రక్తము చేత తడిసిన ఆ వజ్రదంష్ట్రుని అందమైన శిరస్సు ఖడ్గము చేత ఛేదింపబడి కండ్లు తిరిగిపోవుచుండగా రెండు ముక్కలై పడిపోయెను. వజ్రదంష్ట్రం హతం దృష్ట్వా రాక్షసా భయమోహితాః త్రస్తాహ్యభ్యద్రవన్ లంకాం వధ్యమానాః ప్లవంగమైః విషణ్ణవదగా దీనా హ్రియా కించిదవాంగ్ముఖాః. వజ్రదంష్ట్రుడు మరణించుట చూచి రాక్షసులు భయమోహితులై వానరులు చంపుచుండగా భయపడిన వారై సిగ్గుతో తలలు వంచి లంకవైపు పరుగెత్తిరి. నిహత్యతం వజ్రధర ప్రతాపః సవాలిసూనుః కపి సైన్యమధ్యే జగామ హర్షం మహితో మహాబలః సహస్రనేత్రస్త్రిదశైరివావృతః.
ఇంద్రుని వంటి ప్రతాపము గొప్ప బలము కల అంగదుడు ఆ రాక్షసుని చంపి వానర సైన్య మధ్యమునందు పూజింపబడిన వాడై దేవతల మధ్య ఉన్న ఇంద్రుడు వలె సంతోషించెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే యుద్ధకాండే చతుఃపంచాశ సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.